Good morning Vizag, this is Murthy from Visakhapatnam. Twenty eighth December two thousand twenty four అయిపోతుందండి. ఇంకా పది రోజుల్లో డిసెంబర్ క్లోజ్ అయిపోతుంది. ఇక విషయానికి వస్తే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మనం భారీ వాయుగుండం ఒకటి పట్టింది, మీ అందరికీ తెలిసిందే. అంటే వాయుగుండం అంటే సముద్రం తర్వాత ఇవన్నీ మామూలు అనుకోండి, సర్వసాధారణంగా ఇప్పుడు పడుతూ ఉంటాయి. అంటే వాయుగుండం వాయుగుండం తీవ్రమైంది అనుకోండి తుఫాను అవుద్ది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు మనకి ఎఫెక్ట్ అయ్యే ప్రాంతం ఏంటంటే ఈ విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి జిల్లా ఒకటి, అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కూడా కాస్త భారీ వర్షాలు ఉంటాయి. చూడండి, మా వైజాగ్లో వచ్చే గత రెండు రోజుల నుంచి అయితే ఓదర కొట్టేస్తుంది. అంటే ఓ పక్కన గాలులు, చల్లగాలి చాలా, అంటే శీతాకాలం కదండి, శీతల గాలులకు తోడు ఈ ఈ వర్షం, దానికి తోడు ఈ ఒక రకంగా తుఫాను హెచ్చరిక అన్నట్టుగా అనిపిస్తుందన్నమాట. అంటే కాస్త సముద్ర తీరం కాబట్టి ఆ యొక్క ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది. ఈరోజు మార్నింగ్ వచ్చి సరిగ్గా సుమారుగా ఇప్పుడు ఎంత అయిందండి, ఐదు అయింది. ఇంకా ఈ వర్షం రూపేణా ఎవరు రాలా, ప్రశాంతంగా ఉంది రోడ్లు నేను. అంటే ఏదో నాలాంటి ఔత్సాహికులు కాస్త మరి తప్పదు కదా. చూసారు కదా ఏమంటే ఈ దుర్మార్గులు చూడండి, ఇది రోడ్డు పక్కన మనకి ఎలిఫెంట్ ఎక్కడ అనుకుంటున్నారు, ఉడా పార్క్ పక్కన ఉంటుంది ఇది. ఈ ఎలిఫెంట్ అస్తమానం మీరు చూసేదే. ఈ దీనికి తొండం ఉన్నది, ఏం పోయేకాలం తొండం ఇచ్చేసారు. అందాన్ని చూసి ఆనందించాలి కానీ అంతేగాని ఇది ఏంటండి ఇది, అదొక పైశాచిక ఆనందం. ఏమన్నా అంటే మన అవి చేష్టలకి ఏమని చెప్పాలి చూడండి. దీన్ని పెద్ద ఏనుక్కి వచ్చి బాగానే ఉంది కానీ ఈ పక్కన పిల్ల ఏనుక్కి తొండం లేకుండా చేశారు. సర్లే, నీకు విషయానికి వద్దాం. మరి వాతావరణానికి అయితే నేల అంతా చిత్ర చిత్రగా ఉంది. ఇక్కడ మేము జిమ్ చేసే ఏరియా అన్నమాట ఇది. శుభ్రంగా నీట్గా నిండిపోయింది. మీకు వైజాగ్లో ఉన్నాయని కాదంటే కానీ, అంటే వైజాగ్లో మ్యాక్సిమమ్ ఓపెన్ ప్లేస్ అన్ని చోట్ల పెట్టారండి ఇటువంటి జిమ్ ఎక్విప్మెంట్లు. ఒక చోటని కాదు, ప్రతి పార్క్లోనూ ఉంటాయన్నమాట ఇటువంటి. వేరే జిమ్కి వెళ్ళవసరం లేదా. మరి మీ ఊర్లో ఉన్నాయో లేదో నాకు తెలియదు. ఈ స్మార్ట్ సిటీలో భాగంగా మరి అదృష్టం మాకే దక్కిందేమో తెలియదు కానీ చూద్దామండి. అలా కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాను. నాకేమన్నా విషయం గుర్తొస్తే మీతో మాట్లాడుతూ ఉంటాను, సరదాగా నాతో కలవండి. ఇదిగోండి వైజాగ్ విశాఖపట్నం మ్యూజియం అనమాట. ఎప్పుడన్నా వైజాగ్ వస్తే దీన్ని కూడా చూడండి, లోపల అన్నీ బాగుంటాయి. అంటే వైజాగ్ ఏరియాలో చూడదగ్గ ప్లేస్లన్నీ చిన్న చిన్న గ్యాలరీ అనమాట, ఆర్ట్ గ్యాలరీలో ఉంటుంది.
ఇది సబ్మెరైన్ యొక్క బొమ్మ కేవలం. అదిగో ఫిరంగులు, అంటే చిన్న స్ట్రక్చర్ ఇది. మన రియల్ సబ్మెరైన్ మీకు చూపిస్తున్నాను కదా ప్రతిరోజు. కురుసురా అది కాస్త ముందుకెళ్తే తగులుద్ది. ఇంకా ఇప్పుడు ఎవడ అదృష్టం ఎవడదని చూసారా, అక్కడ రెండు కుక్కలు చూపించాను మీకు. ఒక ఆయన ఎవరో కుక్క పెంచుకుంటున్నాడు, దానికి శుభ్రంగా స్వెటర్ వేసాడు, చెవులకి ఏదో మంకీ క్యాప్ ఏదో తగిలించాడు, దానికి గొలుసు, కాస్ట్లీ గొలుసు ఒకటి వాకింగ్ తీసుకొచ్చాడు. ఆ ప్రక్కనే నాటు కుక్క, ఊర కుక్క. ఇదిగోండి ఫిరంగిలు చూడండి, ఈ బొమ్మలండి ఇవి, ఒరిజినల్ కాదు. అంటే ఇక్కడ రెండింటిని తారతమ్యం రెండు పోల్చండి. అంటే అది ఇది వీధిలో తిరిగేది, అది ఇళ్ళలో పెంచుకునేది అనమాట. కుక్కకి ఏం భోగం వచ్చింది చూసారా, అట్లా ఉంటుంది. అది పూర్వజన్మ సుకృతమా లేకపోతే అండి. ఈ మధ్యకాలంలో మూగజీవాలన్నీ నన్ను శపిస్తాయండి, ఎందుకంటే పదే పదే కుక్కల గురించి మాట్లాడుతున్నాను. సర్లేండి, సబ్జెక్ట్ ఏముంది మరి, వేరే సబ్జెక్టే సబ్జెక్ట్ అని గుర్తుకొచ్చిందండి. చూడండి మీరు, మనం రోడ్డు మీద వైజాగ్ బీచ్ రోడ్లో వెళ్తున్నప్పుడు ఈ ప్రక్కన కంపల్సరీగా అంటే సెలవు ఉంటే మాత్రం రండి సార్ ఒకసారి. ఏదైతే అయింది చూడండి, ఇటువంటి మనకి అంటే సింహాన్ని, అదే దీన్ని ఏమంటారు, పులి సింహాన్ని అని చూడండి. ఆ పక్కనేమో చైనా డ్రాగన్ ఒకటి. ఇవి కాకుండా బీచ్ రోడ్లో ఇక్కడ వడాపార్ దగ్గర నుంచి ఇటు ఆర్కే బీచ్ దాకా మొత్తం ఇటువంటి స్టాచ్యూలు ఉంటాయండి. మీరు కానీ చూస్తే మొత్తం దేశ నాయకుల విగ్రహాలు అన్నీ ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. వీటిని ఒకసారి పరిశీలించి వారి పిల్లలకి సరదాగా ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, అంటే విజ్ఞానంతో పాటు వినోదం. ఏమంటారు, కాదంటారు? కాదనేది ఉందండి, అందరూ తెలిసిందే. ఇది ఒకటి డ్రాగను చిన్న డ్యామేజ్ అయింది. ఇవన్నీ పిల్లలు ఎక్కుతూ ఉంటారు కదా, అది కొంచెం డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆదిలోనే తీయ రిపేర్ చేయకపోతే మొత్తం నాశనం అయిపోద్ది. మరి పాలకులు చూసారో లేదో తెలీదు. ఉంటుందండి, బోల్డ్ ఫన్ ఉంటుంది. జీవీఎంసీ దగ్గర మేము ట్యాక్సులు కడుతున్నాం కదా, హౌస్ ట్యాక్స్ రూపేనా ఇంకోటి ఇంకోటి అన్న బోల్డ్ రకాల ట్యాక్సులు కడుతున్నాం మేము. ఆ ట్యాక్సులు డబ్బులు బోల్డ్ వస్తాయి.
ఇదిగోండి, ఇదొకటి పద్మశ్రీ డాక్టర్ అల్లూరు రామలింగయ్య గారు ఇది విగ్రహం అన్నమాట. ఇది సాధారణంగా మన సినిమాలోనే చూస్తారు, కానీ ఇక్కడ చూడండి, అంటే ఒక్కటి కాదండి, అన్ని రంగాల్లోనూ నిష్ణాతులైన ప్రావీణ్యం కలిగిన పేరు ప్రఖ్యాతులు పొందిన ఎన్నో ఎంతోమంది విగ్రహాలు ఈ బీచ్ రోడ్లో ప్రతిష్ఠించారు. అంటే మనం రో బీచ్ రోడ్లు అలాగా చూసుకుంటూ, అంటే సముద్రం చూసుకుంటూ కాకుండా సముద్రానికి అభిముఖ, అది సముద్రం అక్కడ ఉంది కదా, దీనికి ఆపోజిట్ అనమాట. ఇలాగ ఈ రోడ్లు అలా స్ట్రైట్గా వెళ్తే ఇటువంటి దేశ నాయకుల విగ్రహాలు ఉంటాయి. మనం ఓపిక చూడాలి. ఈ పక్కనే ఆల్ ఎబిలిటీస్ పార్క్ అని చిల్డ్రన్ పార్క్ అండి, ఫ్రీ పార్కే, చిన్నపిల్లలకి మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా. అంటే వైజాగ్ ఎవరన్నా చుట్టాలున్నా ఏదన్నా అంటే మీ కార్యక్రమాలు ముగించుకోండి, పండుగలు పబ్బాలన్నీ చేసుకోండి, ఫ్యామిలీ ఫంక్షన్ ఏర్పాటు చేసుకోండి, ఎంజాయ్ చేయండి, అంతా చేసుకోండి. కానీ ఎలా ఎంత దూరం వస్తున్నారు కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల్లోనే చాలా లోతుగా ఆలోచిస్తే చాలా ఉంటుందన్నమాట. విజ్ఞానం ఉంటుంది, వినోదం ఉంటుంది, కాలక్షేపం ఉంటుంది. అండి తుఫాను పుణ్యం అంటే చూడండి, సముద్రం చాలా చాలా ముందుకు వచ్చింది. అంటే కోతకు గురవుతుందండి. అంటే నిన్న చాలా భారీ వర్షం పడింది. ఒకసారి మేము అలా వెళ్ళే ప్రయత్నం చేస్తాను, మీకు అంటే దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేదు, అంత బాగా ముందుకు వచ్చేసింది. ఇక వెళ్తున్నాను కదా, దగ్గరగా నేను చూపిస్తాను చూడండి. అంటే డైలీ మీకు తెలుస్తుంది, నాతో పాటు డైలీ మీరు చూస్తున్నారు కదా. ఇంట్లో దుప్పటి ముసుకే ముసుగేసుకుంటేనండి ఆ చలి అనేది, అవుట్డోర్కి వచ్చేస్తే ఏం ఉండదు. ఇప్పుడు మనం ఇలా అనుకుంటే చలి అనుకుంటాం కానీ మన పాపం పొలంలో పనిచేసే రైతు పరిస్థితి ఏంటండి? ఎంత ఆ ఓపెన్ ప్లేస్లో అబ్బాయి ఈరోజు వర్షం వచ్చింది చలేస్తుంది అని చెప్పి అతను పొలం వెళ్ళడం మానేస్తే ఇంకా పంట కాస్త అయిపోతుందంట. మరి దాన్ని నేను అవహేళన చేస్తలేదు, అతని పరిస్థితిని నేను కాస్త ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను అంతే. మరి అటువంటి రైతులు మరి ఆరుబయట వెళ్ళాలి తప్పదు. ఇదిగోండి మీరు గమనిస్తున్నారు కదా, ఆ ఇసుక తన్నులు అనేవి అలా ఉండేవి. అక్కడి నుంచి ఇలాగా ముందు వచ్చేసి చూడండి, ఈ రాళ్ళు అసలు కనపడేవి కాదు మనకి. అటువంటిది ఈ సముద్రపు కెరటాల తాకిడికి అసలు ఈ రాళ్ల పైనుంచి ఉండేది ఈ ఫ్లోరు, ఈ సర్ఫేస్ అనేది ఇసుక అనేది అలా ఉండేది అన్నమాట. అంత కొట్టుకుపోయి మొత్తం రాళ్ళన్నీ పైకి వచ్చేసాయి. ఇక్కడగా పైకి రాళ్ళు ఉన్నాయన్న సంగతి నాకు కూడా తెలియదు.
ఇంత గ్యాప్ రెండు రోజుల్లో. యాక్చువల్గా నిన్న మొన్న మూడు రోజులు రాలేదు నేను. ఈ త్రీ డేస్ గ్యాప్లోనే ఎంత భారీ గ్యాప్ వచ్చింది. చాలా ఘోరంగా ఉందండి. అంటే యాక్చువల్గా ఇది బేబీ హోటల్ అని చెప్పి ఈ అంబిక అంబికా సీ గ్రీన్ హోటల్ అని ఉంటుంది అనమాట. అంటే విక్టరీ ఎట్ సీ ఉంది కదా, అదిగోండి విక్టరీ ఎట్ సీ మీకు తెలిసే ఉంటుంది. దానికి అభిముఖంగా ఉంది చూడండి. ఎప్పుడన్నా మీరు ఇంతకుముందు వచ్చిన వాళ్ళు అయితే ఈ తేడా గమనిస్తారు మీరు. ఓహో, ఈ ఒడ్డు చాలా తీవ్రమైన నష్టం. ఈ యొక్క ఈ తీవ్రత కళ్ళారా చూపించాలంటే ఒకటే చూడండి, ఈ మొక్కలు పాదులు అర్థమైంది కదా. ఈ గ్రీనరీ ఉంది కదా, ఈ గ్రీనరీ ఇంతవరకు ఉండేది. అది నా పాదులే సాక్ష్యం మీకు ఎంతలా కొట్టుకుపోయిందో. అంటే మీకు ఈ తుఫాను ఒత్తిడి అంత లేదనుకుంటా మీ జిల్లాల్లో. మరి మరి సముద్ర తీరంలో ఉన్నాం కదండి, కాస్త ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు భారీ వర్షం పడింది అనుకోండి, నగరంలో కురిసిన వర్షం అంతా ఇదిగోండి ఇలా డ్రైనేజీల ద్వారా ఇందులో కలవలసిందే. ఇదో కోతకి ఇది ఒకటి కారణం. ఇది కొబ్బరి తోటలు, ఆర్టిఫిషియల్ కొబ్బరి తోటలు వేస్తారు కదా, అసలు ఈ కొబ్బరి తోటకి ఎప్పుడు రాలా బ్యాంక్ రోడ్డు చూడండి, ఈ తాకిడికి ఇది అంత కొట్టుకుపోతుంది. చాలా ఘోరంగా ఉందండి. అంటే మెస్సింగ్ చేశారు కానీ రాళ్ళు. ఇదిగోండి హెచ్చరిక బోర్డు. ఓ నాయన ఇప్పుడు నాకు పోన్లేండి, అయిపోయింది నా పరిస్థితి అయిపోయింది. కింద తడిసిపోయింది కాళ్ళు, రివెట్మెంట్ గోడంతా పడిపోయింది. హెచ్చరికల బోర్డు కూడా కింద పడిపోయింది. ఇక్కడ ఈదుట నిషేధం అని చెప్పి చిన్న బోర్డు ఉన్నది, అది కూడా చూడండి ఎలా పడిపోయిందో. చాలా తీవ్ర నష్టం ఉందండి, చాలా చాలా తీవ్రంగా ఉంది నష్టం. ఇదిగోండి కొబ్బరి చెట్లు చూడండి ఎలా పడిపోయినాయి. రెండు హుదూద్ తుఫాన్కి ఎంత లేదు, ఏంటి రెండు రోజుల్లో ఇంత బాగా నష్టం, ఇంత భారీ నష్టం.
హరహర మహాదేవ్. ఏంది ఏంది స్వామి ఇది, ఇంత తీవ్ర నష్టం ఇదే నేను గమనిస్తున్నాం ఈ మధ్యకాలంలో. పీత బాధలు పీతవే, సీత బాధలు సీతవే. ఇక్కడ చూడండి ఎలకేదో ఉంది ఇక్కడ. అంటే ప్రకృతిని కట్టడి చేసే సత్తా మానవుడికి ఉందంటారా? చూసారా, ఏదో ఒడ్డుని కాపాడదాం పరిరక్షిద్దామని చెప్పి పాపం వీళ్ళు చేస్తున్నారు. కానీ ఇక కొబ్బరి ఆర్టిఫిషియల్ కొబ్బరి చెట్లు వేసారు ఇక్కడ, అక్కడి నుంచో కృత్రిమంగా తీసుకొచ్చి పెంచుతున్నారు, పోషిస్తున్నారు. కానీ ఇదిగోండి ఈ గట్టు ఇంచుమించు అక్కడికి ఉండేదండి, అది ఆ ప్లేస్లో ఉండేది. అక్కడి నుంచి ఇంతవరకు. ఓ my God. ఓ ఈ డొక్కులు మీకు గుర్తున్నాయి కదా, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటే ఫెయిల్ అయిపోయింది. మరి నిర్వహణ లోపం కాదు కానీ ప్లానింగ్ లోపం, ప్రణాళికాబద్ధంగా దాన్ని ఇన్స్టాల్ చేయలేకపోయారు. ఆదిలోనే హంసపాదులాగా ప్రారంభోత్సవం నాడే అటకెక్కిందనమాట, ఫెయిల్ అయిపోయింది. అందుకనే మొత్తం అన్ని ఆ డబ్బాలన్నీ తీసేయలే. అంటే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది, అంటే డబ్బాలు ఉండే చాలా అలాగా నీటిలోనే బ్రిడ్జ్ కింద ఉంటుంది అనమాట. అది ఈ వీటిని ఇక్కడ బ్రిడ్జ్ కింద కట్టారు, లోపలికి అలా వెళ్తాయన్నమాట. అంటే కొంతవరకు ఒక రెండు వందల మీటర్ల దూరం వరకు, వంద మీటర్ల దూరం వరకు బ్రిడ్జ్ కింద వేస్తే ఈ అలల తాకిడికి అటు ఇటు ఊగుతూ ఉంటుంది ఆ బ్రిడ్జ్ అనేది. ఇక్కడ అలల అంటే ఫ్లో ఎక్కువ ఉండటం వల్ల అది ఫెయిల్ అయిపోయింది. మరి దాన్ని ఏ రకంగా పునరుద్ధరిస్తారు అనేది నాకు తెలీదు. విక్టరీ అట్కి దాటాము, ఈ సబ్మెరైన్ దగ్గరికి వెళ్తున్నాం, అక్కడ పరిస్థితి ఎలా ఉందో. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఘోరంగా ఉంది. ఇదిగోండి మెరక బాగా ఎక్కువ వేసారు, అక్కడి నుంచో కొండరాళ్ళు తీసుకొచ్చేసారు, ప్లస్ ఇసుక కూడా వేశారు. కానీ అవన్నీ కొట్టుకుపోయి ఎలా తయారైంది చూడండి ఏరియా. ఇప్పుడు నేను కింద నుంచి వెళ్తే అది సాహసోపేతమైన చర్య అవుద్ది, అది దుస్సాహసమే. ఆ చర్య నేను చేయదలుచుకోలేదు. చూశారు కదా, ఆ కెరటం కానీ ముందుకు వచ్చింది అనుకోండి, మనం నదిలో ఈత, నాకు ఈత కొట్టడం వచ్చు, అది వేరే విషయం. కానీ సముద్రంలో చెలగాటం ఆడకూడదు. నేను అలా రాళ్ళ ద్వారా పైకి ఎక్కేస్తాను, పైనుంచి నడుచుకుంటూ వెళ్తాను. వర్షం అయితే కనబడుతుంది కదా. కానీ ఇది వరకు లేవండి, రో రాళ్ళు చాలా ఎక్కువ వేశారు. అంటే కొట్టు ఒడ్డు కొట్టుకుపోతుంది కదా అని చెప్పి అమ్మ అది దాన్ని తోడు కోత గురైంది. ఇదండి సబ్మెరైన్.
ఇసుక వేస్తున్నారు కానీ అది అవుతలేదు కదా అని చెప్పి ఇంకా రాళ్ళు తీసుకొచ్చేసారు, పండరాళ్ళు. పైపింగ్ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది ఇక్కడ, చాలా బాగుంది. ఎలక్ట్రికల్ కేబులింగ్ వర్క్ అండి ఇది, అంటే లైటింగ్ పెడుతున్నారనమాట. ఇదిగోండి, ప్రతిరోజు నేను అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేవాడిని, మీకు గుర్తుందా లేదో. అలాగా అలా నడిచి వెళ్ళేవాడిని. ఈరోజు సహకారం ఇస్తలేదు, చెప్తున్నానండి, తుఫాన్ అంటే అంతే. కానీ మీలో ఎవరికైనా ఔత్సాహికులు ఉంటే కనుక ఈ సముద్ర యాత్ర కూడా ఉంటుందండి వైజాగ్ నుంచి. అంటే వైజాగ్ నుంచి ఇటు అంటే అండమాన్ నికోబార్ దీవులకి, అలాగే ఇటు వెళ్ళచ్చు. టూరిస్టు షిప్లు కూడా ఉన్నాయి. అంటే కాస్త ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కానీ ఒక వారం రోజులు ప్రయాణం చాలా హ్యాపీగా ఉంటుంది. వీలైతే ఒకసారి మీరు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అంటే సముద్రంలో విహారం అనమాట. అంటే ఫుడ్ ఇవన్నీ అందులోనే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి వీలైతే. అంటే మే నడిచి వెళ్ళారు, సైకిల్ మీద వెళ్ళారు, బస్సులో వెళ్ళారు, ఆటోలో వెళ్ళారు, కార్లో వెళ్ళారు, ట్రైన్లో వెళ్ళారు, ఫ్లైట్ అన్నీ అయిపోయినాయి కదా. నీటిపై పడవ ప్రయాణాలు ఉంటుంది చూడండి ఒకసారి. సముద్రం ఇష్టం లేని వాళ్ళు మన రాజమండ్రి ఆల్రెడీ పోలవరం ప్రాజెక్ట్ కట్టేస్తున్నారు కాబట్టి అక్కడ పాపికొండలు ముందు ముందు కనుమరుగైపోతాయి. అంటే వాటర్ లెవెల్ పెరిగిపోతుంది కదా, కొండలన్నీ మునిగిపోతాయి అన్నమాట. ఈ లోపలనే ఆ పాపికొండలు దర్శనం చేసుకోండి. ఆ పాపికొండలు దర్శనం చేసుకుంటే అలా భద్రాద్రి రాముని దర్శనం చేసుకున్నారనుకోండి, పుణ్యం పురుషార్థం రెండో చెప్తే అది ఒక నదీ ప్రయాణం ఆహ్లాదంగా ఉంటుంది. పాపికొండలు అంటే రాజమండ్రిలో స్టార్ట్ అవుద్ది అది. రాజమండ్రిలో స్టార్ట్ అయ్యి ఆ పాపికొండలో రాత్రి ఒక నైట్ ఇసుక తెన్నెల్లో బస ఏర్పాటు చేస్తాడు, ఫుడ్ పెడతాడు. వీలైన వాళ్ళు మళ్ళీ కమ్బ్యాక్ రాజమండ్రి వచ్చేయచ్చు, లేదంటే అటు నుంచి అటు భద్రాచలం వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ రాజమండ్రి రావచ్చు, లేదంటే అలాగా భద్రాచలం నుంచి తిరిగి ప్రయాణం కొనసాగించవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో నిడివి చాలా పెరిగిపోతుంది. అయినప్పటికీ మీతో మాట్లాడాలనిపించి చేసుకుంటూ వెళ్తున్నాను.
ఇదిగోండి బీచ్ అంటే బీచ్లోంచి ఇలా రోడ్డు ఎక్కాను బీచ్ రోడ్డుకి. మరి తుఫాన్ కదండి, పెద్ద జనసందోహం ఏం లేదు. ఇది సీ హెరియర్ మ్యూజియం అన్నమాట. ఆ ప్రక్కనే ఏయూ కన్వెన్షన్ సెంటర్ చాలా బాగుంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళది. ఇక్కడ ఏదో నూతన నిర్మాణం జరుగుతుంది. ఇందా చెప్పాను కదండి, ఇక్కడ ఏకశిలా విగ్రహాలు అంటే స్టాచ్యూలు ఉన్నాయి. ఇక్కడ చూడండి పార్వతీ పరమేశ్వరులది బాగుంది కదా. ఘంటసాల వారు తెలుగులోని తీపిని దశ దిశలా వ్యాపించిన వాడట. తన పాట తన ప్రతి నోట పలికించిన కంఠశాల ఘంటసాల. ఏ జన్మలో ఎన్ని జన్మలు పుణ్యం చేసుకున్నారండి ఈయన. అంటే గాయకులు నిజంగా, అంటే గాయకులనే కాదు, ఒక రకంగా నటులు వాళ్ళు అందరూను. వాడు చని చనిపోయినా చిరస్థాయిగా వాళ్ళ రూపాలు ఉండిపోతూ ఉంటాయి. అలా ఇటువంటి విగ్రహాలు ఎన్నో ఉంటూ ఉంటాయి. చూడండి ఈ ఏకశిలా విగ్రహాలండి. ఒక స్టాచ్యూని, ఒక రాయిని ఒక చూడండి ఎక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇది చూసారు కదా, ఎక్కడ బ్రేకేజ్ ఉండదు. ఒక పెద్ద రాయి, కొండరాయి తీసుకొచ్చారు. దీన్ని ఒక చిన్న శిల్పగా శిల్పంగా మార్చారు. అలాగే ఇదొకటి, ప్రక్కన ఇదొకటి. ఇవన్నీ అంటే శిల్పకళాకారం అంటారు కదా, అంటే అటువంటి చాలా ఉంటాయి అనుకోండి. వేరే వేరే మీరు పెద్ద పెద్ద ప్లేస్లోకి అజంతా ఎల్లోరా అటువంటి చోట్లకి వెళ్తే అంటే మీకు అతి దగ్గరగా కనపడేది ఇదనమాట. మామూలు స్టోన్ గమనించారు కదా, కానీ నీట్గా చెక్కాడు గౌతమ బుద్ధ. ఇదిగోండి ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియము, మీకు అందరూ తెలిసిందే. టీయూ వన్ ఫార్టీ టూ మన భారత అమ్ముల పొదలో ఇదొక తురుపు ముక్క అనమాట. అంటే మన ఎయిర్ ఫోర్స్కి, మనకి మనకి ఇండియన్ నేవీకి, Indian Indian navy air force పదార్థాలు మొత్తం మూడు ఉంటాయి కదా. అందులో ఎయిర్ ఫోర్స్లో టీయూ వన్ ఫార్టీ టూ యుద్ధ విమానం అనేది చాలా ఎక్కువ బాగా సేవలు అందించిందనమాట. మన యుద్ధాల్లో, పాకిస్తాన్తో జరిగిన యుద్ధాల్లో చాలా బాగా దీనికి ప్రముఖ పాత్ర ఉంది. దాన్ని ఇక్కడ దేనికైనా ఎక్స్పైర్ డేట్ ఉంటుంది కదా, ఎక్స్పైర్ డేట్ అయిపోయిందని చెప్పి ఇక్కడ మ్యూజియం మ్యూజియం కింద మాకు అందుబాటులో ఉంచారు. I love Vizag. ఈ లోపల ఉంటుంది చిన్నపాటి టికెట్ ఉంటుందిలేండి, డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉంది టికెట్. ఎదురుగా స సబ్మెరైన్ మ్యూజియము, కుర్సురా సబ్మెరైన్ మ్యూజియము.
ఫోటో గ్యాలరీకి సూపర్గా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇది Pushpa one two three cinema లాగా ఇక్కడ మూర్తి గారు beach road show one two three four అలా కంటిన్యూ ఇన్ఫినిటీ అనమాట అవుతూ ఉంటాయి. మరి ప్రస్తుతానికి అయితే ఈరోజు సెలవు తీసుకుంటున్నాను. ఇక సెలవు, ఓకేనా? జై హింద్, శుభం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.